ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం అపోస్తల కార్యం 10వ అధ్యాయం 9వ వచనం. పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను. మిద్దె మీదికెక్కిన పేతురు ప్రార్థించుచు పరవశుడై గంభీరమైనటువంటి దర్శనాన్ని పొందగలిగాడు. దుప్పటి వంటి ఒక పాత్ర ఆకాశము నుండి వచ్చుటయు, అందు సకల విధములైన చతుష్పాది జంతువులును ప్రాకు పురుగులును ఆకాశ పక్షులుండుట, వాటిని దేవుడు చంపుకొని తినమని చెప్పుట, అందుకు పేతురు వద్దనుట మొదలగు సంగతులు మిద్దె మీద జరగగలిగాయి. ఇక్కడ మనము గమనించినట్లయితే దైవవాక్యాన్ని మనం చక్కగా అర్థం చేసుకోగలిగితే పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే అర్థవంతం కాగలుగుతుంది. ఆ రోజుల్లో యూదుల యొక్క దృష్టిలో అన్యులు పురుగులుగా ఎంచబడుచూ ఉండేవారు. యూదులు అన్యులను అసహించుకొనుచు వారితో ఎంత మాత్రము కూడా సహవాసమనేది చేయువారు కాదు. అపోస్తల కార్యం 10:28 ఆ మీదట మీరు చదువుకొనండి. అయితే ఇక్కడ అన్యుడైనటువంటి కొర్నేలి మనకు కనిపిస్తున్నాడు. అతని యొక్క ఇంటికి సువార్త చెప్పటానికి దేవుడు పేతురుని సిద్ధపరిచి ఆ దర్శనము ద్వారా కొర్నేలి ఇంటికి పేతుర్ని పంపించటానికి ఈ దర్శనం ఒక మూలాధారంగా మనకు కనిపిస్తూ ఉంటున్నది. యూదుడైన పేతురు కూడా అన్యులను అసహించుకుని వారిలో ఒకడు. అయితే ఎప్పుడైతే ఆత్మ ద్వారా అతనికి బయలుపరచబడడం అన్నది జరగగలిగాదో, అన్యుడైనటువంటి కొర్నేలు యొక్క ఇంటికి పేతురు వెళ్ళినట్టుగా అపోస్తల కార్యం 11:12లో మనము చూడగలం. అయితే పేతురు నేర్చుకున్నటువంటి సత్యమేమని చూడగలిగితే, ఏ మనుష్యుడు కానీ నిషేధింపదగిన వాడు నిషేధింప తగినవాడని, అపవిత్రుడని కూడా చెప్పకూడదని ప్రభువు నాకు చూపించి ఉంటున్నాడని ఆ వాక్యం 28లో మనము చూడగలం. అంటే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ప్రేమించాలి అని బైబిలు అంత స్పష్టంగా తెలియపరుస్తున్నది. మిద్దెపైన ప్రార్థనతో ఇట్టి అమూల్యమైన దర్శనాన్ని పొందిన పేతురు దైవాత్మ నిర్ణయమునకు విధేయుడై అన్యుడైన కొర్నేలి ఇంటిలో ప్రవేశించి సువార్తను వారికి చక్కగా బోధించి ప్రసంగ తదనంతరం పరిశుద్ధాత్మ ప్రజలందరి మీద కుమ్మరింపబడగా ఆ రోజున సంఘం అనేటువంటిది స్థాపించబడడం అన్నది జరగగలిగాది. మేడగదిలో ప్రార్థనా ఫలితముగా పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొంది ఆత్మ ద్వారా బోధించిన తర్వాత ఆ బోధ వలన యూదులలో 3000 మంది క్రైస్తవులు కాగలిగారని వాక్యములో మనము చూడగలము. అటు యూదులలో కానీ ఇటు అన్యులలో కానీ అనేక మంది వ్యక్తులు పరిపూర్ణమైన పరివర్తన చెందగలిగి ఆ రోజున సంఘమనేది స్థాపించబడగలిగాది. పేతురు ఎవరో కాదు, ప్రథమ క్రైస్తవ సంఘ స్థాపకుడు అని మనము చెప్పవచ్చు. మిద్దెపైన తాను చేసినటువంటి ప్రార్థనా ఫలితముగా ఎంత గొప్ప కార్యమనేది జరగగలిగాదో మనము గమనించవలసిన విషయం. ఈ కడవరి దినములలో దేవుని బిడలైనటువంటి మనము కూడా ప్రార్థించిన వ్యక్తులం కాగలిగినైతే ప్రార్థన ద్వారా దేవుడు కూడా మన ద్వారా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు తన మహిమార్థకంగా దేవుడు చేసుకోగలడు. లోకములో ఎవ్వరు కూడా నిషేధించబడిన వ్యక్తులు కాదని, ప్రతి ఒక్కరిని అంగీకరించి ప్రేమించాలి అని ఈ యొక్క దర్శనము ద్వారా మనకు అర్థవంతం కాగలుగుతుంది. క్రీస్తుని నమ్ముకున్నటువంటి క్రీస్తు బిడలైనటువంటి మనము కూడా మనం అనేకులను ప్రేమిస్తూ, అనేకుల చేత ప్రేమింపబడుతూ, దైవ చిత్తాన్ని సంపూర్తిగా జరిగించుకుంటూ భూమి మీద దేవునికి ఘనత తెచ్చేటువంటి దేవుని యొక్క బిడలుగా మనం అటువంటి జీవితాన్ని మనము కొనసాగించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఈ సందర్భములో నా తండ్రి, ఆత్మదేవుడుగా తండ్రి మీరు మా మధ్య ఉండి నాయన మాతో మాట్లాడుచున్నందుకు స్తోత్రములు. మీ శ్రేష్టమైనటువంటి మాటలు ప్రభా నాయన మా జీవితాలను మరింతగా ఉత్తేజపరిచి ప్రతి ఒక్కరిని కూడా మేము ప్రేమిస్తూ దేవా అలాంటి వారికి మీ ప్రేమ సందేశాన్ని పంచిపెడుతూ దేవా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక సమమైనటువంటి నా తండ్రి ఆత్మీయతలో నడవటానికి దేవా మీరే తండ్రి అలాంటి ప్రజల మధ్యన మమ్మలను శక్తివంతమైన రీతిగా వాడుకొని నా తండ్రి పేతురు ఎడల చూపిన కృప మా ఎడల కూడా చూపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.